వెస్ట్ బెంగాల్లో రీసెంట్గా ఒక medico rape and murder case మర్చిపోక ముందే మళ్ళీ దుర్గాపూర్ నగరంలో ఒక భయంకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఒడిస్సాకి చెందిన ఒక యువ మెడికల్ విద్యార్థిని మీద జరిగిన గ్యాంగ్ రేప్ సంఘటన ఇప్పుడు మళ్ళీ దేశవ్యాప్తంగా ఆగ్రహానికి కారణమయ్యేలా చేసింది. ఇంకా ఘటన విషయానికి వస్తే వార్తల ప్రకారం బాధితురాలు ఒక MBBS రెండో సంవత్సరం చదువుతున్న ఒక విద్యార్థిని. అక్టోబర్ 10 రాత్రి తన స్నేహితుడితో కలిసి డిన్నర్కు వెళ్ళి వస్తుందట. ఇది ఒక ప్రైవేట్ కాలేజ్ సమీపంలో జరిగిన సంఘటన. రాత్రి 12 గంటల సమయంలో వారు కాలేజీకి తిరిగి వస్తుండగా కొంతమంది వ్యక్తులు వారిని అడ్డుకున్నారట. ఆ సమయంలో ఆ అమ్మాయిని వేరే చోటకి తీసుకెళ్లి బలాత్కారం చేసినట్టుగా చెప్తున్నారు. ఆమెతో ఉన్న స్నేహితుడు భయంతో అక్కడి నుంచి పారిపోయి ఫ్రెండ్స్కి ఇంకా పోలీసులకి సమాచారం అందజేశాడు. పోలీసులు సమాచారాన్ని అందుకున్న వెంటనే అక్కడికి చేరుకొని బాధితురాల్ని ఆసుపత్రికి తరలించారు. ఆమెను మొదటగా దుర్గాపూర్ సబ్ డివిజన్ హాస్పిటల్కి తీసుకెళ్లి చికిత్స చేశారు. తర్వాత పెద్ద ఆసుపత్రికి మార్చారట. ఇంకా పోలీసుల చర్యలు వెంటనే మొదలయ్యాయి. పోలీసులు వేగంగా దర్యాప్తు ప్రారంభించి మొత్తం మీద ముగ్గురు అనుమానితుల్ని అరెస్ట్ చేశారు. ఆ ముగ్గురి మొబైల్ ఫోన్లు, సీసీ కెమెరా ఫుటేజ్ వంటి ఆధారాలైతే సేకరిస్తున్నారు. అనుమానితులందరినీ ప్రస్తుతం 10 రోజులు పోలీస్ కస్టడీలో ఉంచారు. ఆమెతో ఉన్న స్నేహితుడిని కూడా పోలీసులు విచారిస్తున్నాడు. అతడికి ఈ ఘటనలో ఏమైనా పాత్ర ఉందా లేదా అని తెలుసుకోవడానికి అతన్ని కూడా ప్రశ్నిస్తున్నారు. ఇంకా బాధితురాలి ఆరోగ్యం విషయానికి వస్తే ప్రస్తుతానికైతే ఆమె కండిషన్ స్టేబుల్గానే ఉందంట. కానీ మానసికంగా చాలా షాక్లో ఉందని వైద్యులు చెప్తున్నారు. ఆమెకు కౌన్సిలింగ్, మానసిక సహాయం మరియు ప్రత్యేక వైద్య చికిత్స అందిస్తున్నానని తెలిపారు. కుటుంబం కోరిక మేరకు ఆమెను ఒడిశాకి తీసుకువెళ్లే అవకాశం కూడా ఉందని అధికారులు చెప్తున్నారు. ఇంకా రాజకీయంగా అయితే ఇది పెద్ద దుమారమే లేపింది. ఈ వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రి అయిన మమతా బెనర్జీ ఈ ఘటనని ఖండించారు. ఇక్కడ దాకా బాగానే ఉంది, కానీ ఆమె చేసిన వ్యాఖ్యలు మళ్లీ దుమారం రేపాయి. అమ్మాయిలు రాత్రి కాలేజీ బయటికి వెళ్లకూడదని వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. చాలామంది ఈ మాటల్ని తీసుకొని ఎవరైతే విక్టిమ్ ఉన్నారో మళ్ళీ ఆ విక్టిమ్నే బ్లేమ్ చేస్తున్నారని మమతా బెనర్జీపై ఘాటుగా స్పందిస్తున్నారు. ఒడిశా ముఖ్యమంత్రి కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఆయన మాట్లాడుతూ బాధితురాలికి న్యాయం జరగాలని, నేరస్తుల్ని కఠిన శిక్ష విధించాలని చెప్పారు. ఒడిశా మహిళా కమిషన్ కూడా ఈ కేసుని ప్రత్యేకంగా పరిశీలిస్తుంది. ఇంకా సమాజం, ఇంకా ప్రజల స్పందన మళ్ళీ యాజ్ యూజువల్గా దేశవ్యాప్తంగా విద్యార్థులు, మహిళా సంఘాలు నిరసనలు చేస్తున్నాయి. దుర్గాపూర్, కోల్కతా, భువనేశ్వర్ నగరాల్లో క్యాండిల్ మార్చులు జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్లు justice for Durga rape girl, stop rape culture వంటి హ్యాష్ ట్యాగ్లు మళ్ళీ ట్రెండ్ చేస్తున్నారు. ఇలా ఎన్నిసార్లు మనం చేసినా జరిగేవి జరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. ఫలానా ఒక సంఘటన జరిగితే శిక్ష కఠినంగా ఉంటుందని తెలిసినప్పుడు ఖచ్చితంగా ఇలాంటి తగ్గే అవకాశం ఉందని నా అభిప్రాయం. ఇంకా ఈ సంఘటన నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మహిళలు రాత్రి బయటకు వెళ్ళకూడదనే నియమాలు పెట్టడం కాదు, సురక్షిత వాతావరణం సృష్టించడం మన సమాజ బాధ్యత.
క్యాంపస్లు, హాస్టళ్ళు రాత్రి సమయాల్లో భద్రత చర్యలు తప్పనిసరిగా ఉండాలి. అలాగే నైట్ టైం పెట్రోలింగ్ జరగాలి. ఇలాంటి కేసులు ఫాస్ట్ ట్రాక్ కోర్టుల్లో త్వరగా విచారించి న్యాయం చెయ్యాలి. Durgapur gang rape ఘటన కేవలం ఒక కేసు కాదు, ఇది మళ్ళీ సమాజానికి ఒక పెద్ద హెచ్చరిక. మహిళల భద్రత, న్యాయం, గౌరవం కోసం మనం అందరం బాధ్యత వహించాలి. ఇంకో విషయం చెప్తున్నాను బయట ఉన్న అమ్మాయిలందరికీ, ఇక్కడ మనల్ని ఎవడో కాపాడ్డు, అర్థమైందా? మనల్ని మనమే కాపాడుకోవాలి, మనం మనమే జాగ్రత్తగా ఉండాలి. సొసైటీ ఏమీ గొప్పగా లేదు, బయట తిరిగేసి మనం ఫ్రీగా ఉండొచ్చు, ఇది ఫ్రీ కంట్రీ, డెమోక్రటిక్ కంట్రీ, మనం ఏం చేసినా అలా ఏం ఉండదు. మన సేఫ్టీ మనకు ఉండాలి, మన జాగ్రత్తలు మనం పాటించాలి. మనతో ఎవరో ఉన్నారు మనల్ని కాపాడేస్తారు ఏం లేదు అక్కడ, మనల్ని మనమే కాపాడుకోవాలి. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, మీ వరకు మీరు మోస్ట్లీ సేఫ్ గైడ్లైన్స్ వాడండి, మనల్ని ఎవరో కాపాడడానికి రారు. వన్స్ అంతా జరిగిపోయాక క్యాండిల్ మార్చ్లు, హ్యాష్ ట్యాగ్లు ఈ తప్ప ఏమీ మిగలవు. సో సెల్ఫ్ అవేర్నెస్ ఉండాలి, సెల్ఫ్ ప్రొటెక్షన్ నేర్చుకోవాలి, మిమ్మల్ని మీరే కాపాడుకునేలా ఉండాలి. ఇదే నేను చెప్పేది.